ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 8/6/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఒక్క తండ్రి స్మృతి ద్వారానే వికర్మలు వినాశనమవుతాయి. కేవలము సాక్షాత్కారాలను చేసినంత మాత్రాన వికర్మలు వినాశనము కావు. సాక్షాత్కారాలను చేసుకోవాలి అనే ఆశను ఎప్పుడూ ఉంచుకోవద్దు. సాక్షాత్కారాల కంటే ముఖ్యమైనది జ్ఞానయోగాలను ధారణ చేయటము. మీరు బాగా చదవాలి. నాలోకి శివబాబా ప్రవేశించారు, నాలోకి జగదాంబ సరస్వతి వచ్చారు అని రకరకాలుగా భావిస్తూ ఉంటారు. ఇవన్నీ సూక్ష్మమైన మాయా సంకల్పాలు. ఈ ఆలోచనల నుండి చాలా అప్రమత్తముగా ఉండాలి. నేడు మాయ కొందరి పిల్లల్లోనికి ప్రవేశించి తప్పుడు పనులను చేయిస్తూ ఉంటుంది. కావున సాక్షాత్కారాల ట్రాన్స్లోనికి వెళ్ళాలి అనే ఆశను ఎప్పుడూ ఉంచుకోవద్దు. మీరు తండ్రిని స్మృతి చేయు సమయములో కళ్ళు తెరిచే కూర్చోవాలి. కళ్ళు మూసుకుంటే స్మృతిని చేయలేరు. మధ్య మధ్యలో మాయ ప్రవేశిస్తుంది కూడా. పరంపిత పరమాత్మ ఈ బ్రహ్మ శరీరము ఆధారంగా మిమ్మల్ని చదివిస్తున్నారు. ఇది చదువు. కల్పకల్పము తండ్రి వచ్చి చదివిస్తారు. ఇప్పుడు మీరు సంగమయుగము నుండి సత్యయుగానికి బదిలీ కావాలి. డ్రామా ప్లాను అనుసారంగా మీరు పాత్రలను అభినయిస్తున్నారు. బాబా వచ్చి ప్రతి కల్పము మిమ్మల్ని చదివిస్తారు. మీరు ఒక్కసారి మాత్రమే చదువుకొని మనుష్యుల నుండి దేవతలుగా అవుతారు. ఈ విషయంలో మీకు ఎంతో సంతోషము ఉండాలి. యోగము అన్న పదము వాడటానికి బదులుగా స్మృతి యాత్ర అనే పదమును వాడండి. మీరందరూ ఇప్పుడు యాత్రలో ఉన్నారు. ఇది ఆత్మీక యాత్ర. మీరు బ్రహ్మాబాబా సమానముగా పూర్తి పురుషార్థము చేసి అవ్యక్త ఫరిస్తాగా కావాలి.
స్మృతి యాత్ర ద్వారానే పావనులుగా అవుతారు. స్మృతిలోనే విఘ్నాలు కలుగుతాయి. అందులోనే మీ యుద్ధము ఉంది. చదువులో యుద్ధము ఉండదు. చదువు చాలా సాధారణమైనది. 84 జన్మల చక్రపు జ్ఞానము చాలా సహజమైనది. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ ఒక్క తండ్రినే స్మృతి చేయండి. ఇందులోనే శ్రమ ఉంది. స్మృతి యాత్రను ఎప్పుడూ మరచిపోవద్దు. తక్కువలో తక్కువ 8 గంటలు తప్పకుండా స్మృతి చేయండి. శరీర నిర్వహణ కొరకు కర్మ కూడా చేయాలి. అలాగే నిద్ర కూడా పోవాలి. కర్మ మరియు యోగముల బ్యాలెన్సు తప్పనిసరి. బాబా చెప్తున్నారు, పిల్లలు మీరు అర్ధకల్పము భక్తి చేస్తూ చేస్తూ దేహాభిమానులుగా అయిపోతారు. మరలా ఇప్పుడు ఆత్మాభిమానులుగా అయ్యే పురుషార్థమును చేయండి. ఆత్మలందరినీ శివబాబా ఈ బ్రహ్మ శరీరము ద్వారా చదివిస్తున్నారు. ఒక్క సంగమ యుగములోనే తండ్రి చదివిస్తారు. స్వయాన్ని ఆత్మగా నిశ్చయము చేసుకోండి. ఈ స్మృతి యాత్ర చాలా ఉన్నతమైనది. మీరు పైకి ఎక్కినట్లయితే వైకుంఠరసాన్ని అనుభవము చేసుకుంటారు. ఒకవేళ వికారాలలోనికి పడిపోతే పూర్తిగా ముక్కలు ముక్కలుగా అయిపోతారు. వికారాలలోనికి వెళ్ళిన వారు స్వర్గములోనికి వస్తారు, కానీ పదవి తగ్గిపోతుంది. ఈ సంగమ యుగములోనే సత్యయుగ రాజ్యస్థాపన జరుగుతూ ఉంది. రాజ్యస్థాపనలో తక్కువ పదవి గలవారు, ఎక్కువ పదవి గలవారు అందరూ అవసరమే. జగన్మాతలైన మీకు చాలా మహిమ ఉన్నది. వందే మాతరం అంటూ స్వయంగా భగవంతుడే స్తుతిస్తున్నారు. కావునయే జగదాంబాకు అతిపెద్ద మేళ ఏర్పాటు చేయబడుతుంది. ఎందుకనగా జగదాంబ ఈ సంగమయుగములో ఎంతో సేవను చేశారు. వారే భవిష్యత్తులో అతిపెద్ద రాజ్య పదవిని పొందుతారు. దిల్వాడా మందిరము మీ స్మృతి చిహ్నమే. ఒక్క తండ్రి స్మృతిలో ఉంటూ భోజనాన్ని తయారు చేయండి. తినేవారి హృదయము కూడా శుద్ధముగా అవుతుంది. నేను ఘడియ ఘడియ తండ్రి స్మృతిని చేస్తున్నానా అని పరిశీలించుకుంటూ ఉండండి. స్మృతి ద్వారానే మీరు 16 కళల సంపూర్ణముగా అవుతారు.
పౌర్ణమి నాటి చంద్రునిలో చాలా వెలుగు ఉంటుంది. అది తగ్గుతూ తగ్గుతూ చివరికి చిన్న రేఖ మాత్రముగా అయిపోతుంది. అప్పుడే అమావాస్య అనగా ఘోర అంధకారము వ్యాపిస్తుంది. ఆ తరువాత మరలా ఘోరమైన ప్రకాశము ఉంటుంది. అలాగే మీరు ఈ వికారాలను వదిలి తండ్రిని స్మృతి చేస్తూ ఉన్నట్లయితే మీ ఆత్మ సంపూర్ణముగా ప్రకాశవంతముగా అయిపోతుంది. సంపూర్ణ పవిత్రముగా తయారయ్యే పురుషార్థమును తప్పక చేయాలి. కొందరు ఎప్పుడూ ఎటువంటి పురుషార్థమును చెయ్యరు. పురుషార్థము ద్వారా కొందరు మహారథులైతే మరికొందరు గుర్రపు స్వారీలు అవుతారు. వ్యాపార వ్యవహారాలు చేస్తున్న తండ్రిని మాత్రము స్మృతి చేస్తూ ఉండండి. శివబాబా నిరాకారుడైన తండ్రి మరియు ఆత్మీక ప్రియుడు కూడా. ఒక్క వారినే స్మృతి చేయండి. దీనితోనే మీ వికర్మలు వినాశనమవుతాయి. ఈ జన్మలోనే మీరు జన్మ జన్మాంతరాల మలినాలను తొలగించుకోవాలి. సంగమయుగములో స్వయాన్ని కొత్త ప్రపంచము కొరకు బదిలీ చేసుకోవాలి. శరీర నిర్వహణార్థము కర్మ కూడా చేయాలి. నిద్ర కూడా పోవాలి. ఇది హఠయోగము కాదు, ఇది స్మృతి యాత్ర. తండ్రి స్మృతిని ఎప్పుడూ మరచిపోకూడదు. వరదానము: తమ సూక్ష్మ శక్తులపై విజయులుగా అయ్యే రాజఋషి స్వరాజ్య అధికారి ఆత్మాభవ. స్లోగన్: సేవల ద్వారా లభించే ఆశీర్వాదాలే అన్నింటికన్నా అతిపెద్ద బహుమానము. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.